అనేది. సారీ, ఏమేమిది యోగా డే సందర్భంగా ఈరోజు ఏమున్నాయని చూద్దాం. సో గైస్, ప్లీజ్ మిస్ అవ్వకండి and do subscribe my channel. Comment చేయండి గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి. కరెంట్ అఫైర్స్ ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్, సారీ, ఈ యోగా డే ఎక్కడ సెలబ్రేట్ చేశారు, ఎక్కడ అనేది చూద్దాం. First of all International Yoga Day, sorry, International Yoga Day two thousand twenty five live updates. విశాఖలో యోగా డే వేడుకలు, వేడుక ఆలోచన మోదీదే చంద్రబాబు అన్నాడంట. విశాఖలోనే ఎందుకు చేస్తున్నారంటే ఇంటర్నేషనల్ యోగా డే భారతీయ సాంప్రదాయమే కాదు, అంతర్జాతీయ స్థాయిలో సాధారణ జీవనశైలిగా మారింది, భాగ్యమైంది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుండి ఏటా జూన్ ట్వంటీ వన్ అంతర్జాతీయ సారీ జూన్ ఫిఫ్టీన్ నుండి టూ థౌజండ్ ట్వంటీ వన్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని నిర్వహిస్తారు. ఈ ఏడాది ఈ ఏడాది విశాఖలో జరిగే యోగా డేకు మోదీ, ప్రధాని హాజరయ్యారు. అయితే ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని నెల రోజుల నుంచి కార్యక్రమం నిర్వహించింది. ఇది గిన్నిస్ రికార్డులోకి ఎక్కిందంట. ఎందుకు ఎక్కిందో చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ యాక్చువల్గా గిన్నిస్ రికార్డులోకి ఎందుకు ఎక్కిందో చూద్దాం. ఉత్తర sorry Yogandhra two thousand twenty five Visakha Visakha వేదికగా నిర్వహిస్తున్న యోగాంధ్ర ప్రదర్శన రామకృష్ణ బీచ్ నుంచి భీమిలి బీచ్ పొడవునా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, రామకృష్ణ బీచ్ వెనుక బీచ్ పొడవునా ఇరవై తొమ్మిది కిలోమీటర్లు మేర మూడు వందల ఇరవై ఆరు కంపార్ట్మెంట్లలో మూడు పాయింట్ ఐదు ఇరవై ఆరు లక్షల మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రధాని Modi, Chandrababu Naidu. Sorry, can't interested యాక్చువల్గా.